నా పేరు బోని గణేష్ అండి. నేను హిందూ షెడ్యూల్ కులాల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈరోజు ఎస్సీల్లో ఉన్న చాలామంది, 70% మంది ఈరోజు ఈ రాష్ట్రంలో క్రైస్తవ మతాన్ని స్వీకరించి మరలా హిందువులుగా చలామణి అవుతూ తప్పుడు కుల ధృవీకరణ పత్రాలు తీసుకొని నిజమైన దళిత హిందువులకు సంబంధించిన ఉద్యోగము, విద్య, అదే అభివృద్ధి, అదేవిధంగా బాబాసాహెబ్ రాజ్యాంగం ద్వారా రాజ్యాధికారాన్ని దళితులకు ఇచ్చిన అధికారాన్ని కూడా క్రైస్తవులు చాలామంది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 24 ఎస్సీ నియోజకవర్గాల్లో కనీసం 20 మంది క్రైస్తవ మతాన్ని స్వీకరించిన దళితులు ఎవరైతే ఉన్నారో మతం మారిన వాళ్ళు మాత్రమే ఆ యొక్క రాజ్యాధికారాన్ని ఈరోజు అనుభవిస్తున్నారు. ఈరోజు మనం చూస్తుంటే ఏ ప్రభుత్వం అయినా దళిత క్రైస్తవులకి ఎస్సీ హోదా ఇవ్వాలని అసెంబ్లీలో తీర్మానం పెట్టే స్థాయికి ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ఈరోజు దానివల్ల నిజంగా ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క రాజ్యాధికారం కాకుండా అభివృద్ధితో పాటు అన్నీ కూడా ఈరోజు కోల్పోవాల్సి వస్తుంది. ఈరోజు 1986లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కానీ, 2021లో మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పు కానీ, రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఎవరైతే క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తారో వాళ్ళు ఎస్సీ హోదా కోల్పోతారు అన్న ఇన్ని తీర్పులు ఇచ్చిన ఉన్నత న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పును కూడా ఈరోజు ఇటు ప్రభుత్వాలు కానీ ఇటు అధికారులు కానీ పట్టించుకోకపోవడం అన్నది ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క రాష్ట్రంలో ఏకమై పోరాడాలనే నేను మీ అందరికి కూడా పిలుపునిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఒక ఎంపీటీసీ కానీ ఒక గ్రామానికి సంబంధించిన ఒక సర్పంచ్ కూడా ఈరోజు ఎస్సీ హిందూ చేయలేకపోతున్నాడు. ఈరోజు అందులో కూడా ఎవరైతే కన్వర్ట్ అవుతారో వాళ్ళే ఈరోజు సర్పంచ్లుగా పోటీ చేసి ఈరోజు రాజ్యాధికారంలో వాళ్ళు ఉన్నారు. ఈరోజు గ్రామాల్లో రాబోయేటికి విచ్చలవిడిగా ఎటువంటి అనుమతులు లేకుండా ఒక చర్చి నిర్మాణం, మతపరమైన ఒక నిర్మాణం జరగాలంటే ఈరోజు జిల్లా కలెక్టర్ వారు పర్మిషన్ ఉండాలి. ఈరోజు కనీసం అటువంటి పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా దళిత వాడల్లోకి ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి వచ్చి పాస్టర్లుగా చలామణి అవుతూ చర్చిలను ఏర్పాటు చేసి కేవలం దళితులనే టార్గెట్ పెట్టుకొని తప్పుడు ప్రచారం చేసి తప్పుడుగా దళితుల్ని మత మార్పిడి, బలవంతపు మత మార్పిడి కూడా ఈ పాస్టర్లు వాళ్ళ జీవన విధానం బ్రతకడం కోసం బలవంత మత మార్పిడి కూడా పాల్పడుతున్నారు. చేసే సంస్కారాన్ని కూడా ఈరోజు వాళ్ళు ఎవరైతే మతం మారిన వాళ్ళో వాళ్ళు చూడట్లేదు. హిందూ దళితుల మీద కూడా వాళ్ళు దాడి చేస్తున్నారు ఈరోజు.
ఈరోజు వివక్ష ఈ దేశంలో ఉన్నది అంటే ఒకప్పుడు ఏ రెడ్డి గారు, ఏ చౌదరి ద్వారా, ఇంకొక అగ్రకులస్తుల దగ్గర నుంచి దళితులు వివక్షత పొందేవారు. కానీ ఇప్పుడు మా చుట్టూనే ఉంటూ మాల అని చెప్పుకుంటూ దళితులు అని చెప్పుకుంటున్న ఎవరైతే మతం మారిన క్రైస్తవులు ఉన్నారో వాళ్ళే మమ్మల్ని వివక్షత చూస్తున్నారు. నిన్న మొన్న మన సచివాలయ ఉద్యోగులు కూడా చాలామంది, గత ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగులు కూడా చాలామంది ఎస్సీల నుండి కన్వర్ట్ అయిన క్రైస్తవులే ఉద్యోగులు కూడా మరలా క్రైస్తవ అమ్మాయిలు కావాలి, క్రైస్తవ అబ్బాయిలు కావాలని చెప్పేసి క్రైస్తవుల పిల్లల్నే పెళ్లి చేసుకున్నారు. అది వ్యవస్థ కదా. ఈరోజు మేము ఒక పండగ చేసుకుంటే మా దగ్గరికి వచ్చి వాళ్ళు భోజనం చేయరు, అది వ్యవస్థ కదా. ఈరోజు మాకు ప్రత్యేకించి శ్మశానం దగ్గర, శ్మశానం కూడా మాకు ప్రత్యేక శ్మశానాలు కావాలని వాళ్ళు ప్రత్యేకించి ఒక శ్మశానాన్ని ఏర్పాటు చేసుకున్నారు, అది వ్యవస్థ కదా. ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క మెయిన్ రీజన్ ఏంటంటే హిందూ దళితుల్ని క్రైస్తవులుగా మతం మారిన ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా హిందూ దళితులందరినీ కూడా వ్యవస్థగా చూస్తున్నారు. ఈరోజు మనం చాలామంది చూస్తుంటాం పాస్టర్ల రూపంలో వచ్చిన పిశాచాలు, వీళ్ళంతా కూడా ఏంటంటే కేవలం హిందూ దళితుల యొక్క, అంటే ఎవరైతే మతం మారిన ఉన్న మైనర్ బాలికల మీద కూడా అత్యాచారాలు చేస్తున్నారు. ఈరోజు దళిత మహిళల మీద అత్యాచారాలు చేస్తున్నారు. అప్పుడు ఏ పాస్టర్ కానీ, ఎప్పుడు క్రిస్టియన్ సంఘాలు కానీ ఎవడు మాట్లాడట్లేదు. గుప్పగా కాలం అంటే ఎవడు పాస్టర్ తప్పు చేసినా సరే మన యేసు బిడ్డే కదా అనుకుంటున్నాడు. నాకు తెలిసి ఒకటి చెప్తాను నిజం, ఒక పాస్టర్ ఒక తప్పు చేస్తే ఒక ఆవిడ దగ్గర ఏంటంటే దేవుడిదే కదా, దేవుడి బిడ్డే కదా అని తన భర్త సర్ది చెప్పుకున్న రోజులు నేను చూశాను, నేను కళ్ళారా చూశాను. అంటే ఈ సమాజాన్ని వీళ్ళు ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు? చీకట్లో తీసుకెళ్ళిపోతున్నారు. వెలుతురు నుంచి చీకట్లోంచి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఆశయం, ఆయన రక్తమాసాలు దారిపోసి ఆ చీకట్లో ఉన్న ఈ దళిత జాతిని ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చి ఆయన మనకు వెలుగుని చూపిస్తే, వెలుతురు చూపిస్తే, ఆ వెలుతురులో నుంచి ఈ యొక్క క్రిస్టియన్ మత ఉన్మాదులు ఏదైతే చేస్తున్నారో మళ్ళీ ఈ జాతిని చీకటి కోణంలో తీసుకెళ్ళి నెట్టివేస్తున్నారు. ఇది దీంతో నేను చెప్పేది ఒకే ఒక్క విషయం, గౌరవమైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా హిందూ దళిత యొక్క విన్నపం ఏంటంటే, దయచేసి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కానీ ఉన్నత న్యాయస్థానాలు ఇచ్చిన గైడ్లైన్స్ని ఆధారంగా తీసుకొని ఏదైతే దళితుల నుండి క్రైస్తవ మతం మారిన ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో వాళ్ళని తక్షణమే వీళ్ళందరినీ కూడా bcc కింద గుర్తించాలి. వాళ్ళంతా కూడా సర్టిఫికేట్లు కూడా రద్దు చేయాలి, ఇప్పటికే తీసుకున్న సర్టిఫికేట్లు రద్దు చేయాలి. దీన్ని అన్ని జిల్లా కలెక్టర్లకి ఈ యొక్క జీవోని పాస్ చేయాలి మళ్ళీ ప్రత్యేకించి. అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా, నేను కూడా గతంలో ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఉన్నప్పుడు నేను కూడా విశాఖపట్నంలో కూడా చాలా నేను నిరసన కార్యక్రమాలు చేయించాము. అదేవిధంగా అనకాపల్లిలో కూడా నేను చాలాసార్లు అనకాపల్లి జిల్లా కలెక్టర్ కూడా ఫిర్యాదు ఇవ్వడం కానీ ఏ అధికారి కూడా ఇంతవరకు స్పందించే పాపాన్ని పోలేదు.
ఇదంతా కూడా తెలిసే జరుగుతుంది. కింద స్థాయి రెవెన్యూ ఈరోజు ఒక ఎంఆర్ఓ వాడు ఎస్సీ, ఆయన క్రిస్టియన్, ఒక ఆర్డీఓ ఒక ఎస్సీ, ఆవిడ క్రిస్టియన్, అలాగే ఒక జిల్లా కలెక్టర్ ఒక ఎస్సీ, ఒక ఐఏఎస్లు, ఎస్సీలైనంతా కూడా కన్వర్ట్ అయిన మతం మారిన చాలా మంది ఎక్కువ శాతం క్రైస్తవులు ఉండడం వల్ల నిజమైన దళితుడికి ఈరోజు న్యాయం జరగకుండా పోతుంది ఈ రాష్ట్రంలో. కాబట్టి తక్షణమే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని, ఈ యొక్క ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన గైడ్లైన్స్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకొని నిజమైన దళితులు యొక్క హక్కులను పరిరక్షించాలని, లేకపోతే ఈ యొక్క ఉద్యమం ఈ అనకాపల్లి జిల్లా నుంచే మొదలవుద్ది. ఈ రాష్ట్రం మొత్తం ఈ యొక్క దళిత హిందువులు ఏంటన్నది చూపిస్తాము. అదేవిధంగా ఈ యొక్క ఈ విషయం మీద మా పెద్దలు కానీ, మా మిగతా సంఘాలు కానీ, హిందూ సంఘాలతో కూడా కలుపుకొని ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతంగా చేసి మేమంతా కూడా పూర్తి స్థాయిలో పోరాడే దిశగా మేము ముందుకెళ్తామని ఈ యొక్క మీడియా రూపంలో మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను.
ఐక్యత! హిందూ దళితుల ఐక్యత! హిందూ దళితుల ఐక్యత! హిందూ దళితుల ఐక్యత! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్!
జై జై భీమ్!